Kalyan Ram Vijayashanti ప్రధాన పాత్రలో ప్రదీప్ చిలకలూరి తెరకెక్కిస్తున్న చిత్రం అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. ఇక ఈ యొక్క చిత్రాన్ని ఏప్రిల్ పద్దెనిమిదిన రిలీజ్ చేశారు. ఇక ఇప్పటికే చాలా చోట్ల షోలు కూడా పడ్డాయి. ఓవర్సీస్ నుంచి కూడా టాక్ కూడా బయటకు వస్తూ ఉంది. కళ్యాణ్ రామ్ విజయశాంతి యాక్టింగ్ మీద ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. చిన్నగా ఫస్ట్ హాఫ్ రిపోర్ట్ అయితే బయటకు వస్తుంది. ఇప్పటికే కళ్యాణ్ రామ్ ఎంట్రీ అదిరిపోయిందని, ఫస్ట్ హాఫ్ పాస్ అయ్యేలా ఉందని అంటూ ఉన్నారు. Arjun son of Vyjayanthi show పడిందని, థియేటర్లో ఉన్నామని సినిమా చూస్తున్న వాళ్ళు నెటిజన్లు కామెంట్లు పెడుతూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్ర టాక్ కూడా బయటకు వస్తూ ఉంది. ఇక సోషల్ మీడియాలో అయితే చర్చలు కూడా నడుస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు గంట సినిమా అయిపోయినట్లుగా తెలుస్తూ ఉంది. కొంతమంది మాత్రం ఈ యొక్క సినిమా చూసి అదిరిపోయిందంటూ కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు. సన్ ఆఫ్ వైజయంతి మూవీ మీద ముందు నుంచి కూడా అందరికీ అదిరి అదిరిపోయే ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయని చెప్పాలి. ఇక మూవీ ప్రతి ఒక్కరిని ఆకట్టుకునేలా ఉందని, అలాగే బ్యాక్గ్రౌండ్ బీజిఎం కూడా, యాక్షన్ సన్నివేశాలు ప్రతి ఒక్కటి అద్భుతంగా ఉన్నాయని వినిపిస్తూ ఉన్నాయి. క్లైమాక్స్ కూడా చాలా కొత్తగా ఉందని, ఎక్కడ ఇలాంటి క్లైమాక్స్ ఇప్పటివరకు రాలేదని కళ్యాణ్ రామ్ విజయశాంతి ఎంతో కాన్ఫిడెన్స్గా కూడా చెప్పుకొచ్చారు. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉందనే చెప్పాలి. ఇక మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలా అద్భుతంగా ఉందని, కళ్యాణ్ రామ్ ఖాతాలో మరో హిట్ పడిందని కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఈ యొక్క మూవీని యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్, దర్శకదేవుడు రాజమౌళి, రామ్ చరణ్ ముగ్గురు కలిసి వీక్షించి బయటకు వస్తున్న ఆ యొక్క ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే సన్ ఆఫ్ వైజయంతి మూవీని థియేటర్లో ప్రత్యేకంగా వీక్షించి బయటకు వస్తున్న యొక్క విజువల్స్ అయితే నెట్టింట్లో తెగ చెక్కలు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. మరి ఈ యొక్క మూవీ చూసిన వారు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.